తిరుమలకు సంబంధించిన వ్యవహారాల్లో వైసీపీ ప్రభుత్వంలో అనుసరించిన వ్యవహారాలు కానీ, లేకపోతే అవినీతి కానీ, ఇతరత్ర అక్రమాలు కానీ ఒక్కొక్కటిగా బయట చూ వెలుగు చూస్తున్నాయి. Andhra Jyothi ఈ విషయంలో తాజాగా తిరుమలలో వైసీపీ హయాంలో ఇచ్చిన గదుల అద్దుల మీద కానీ, అక్కడ వ్యవహరించిన తీరు మీద కానీ చాలా ఘాటైన కథనం అయితే రాసింది. తిరుమల వ్యవహారంలో వైసీపీలో చాలా అక్రమాలు జరిగాయి. దాని మీద అయితే కూటమి ప్రభుత్వం రాగానే ఒక విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేశారు. ఆ ఎంక్వైరీ ఏమైనా ఏమైంది, అసలు ఈ ఎటు వెళ్ళింది, ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఏంటి, ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అనేది ఇప్పటివరకు తేలలేదు. తిరుమల తిరుపతి వ్యవహారంలో ఈ లడ్డు వ్యవహారం లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు వచ్చిన తర్వాత అయితే పూర్తిగా విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైందనేది పక్కన పెట్టే పక్కన పెట్టేశారేమో అని నాకైతే అనిపించింది. తాజాగా Andhra Jyothi కథనం కూడా గదుల వ్యవహారంలో చాలా అక్రమాలు జరిగినాయైతే బయటపెట్టింది. దీన్ని కూడా మరోసారి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అయితే ఖచ్చితంగా ఉందని అనిపిస్తోంది.